సంవత్సరానికి దాదాపు 25 మిలియన్ టన్నులకు సంబంధించినటువంటి సరుకుని ఇక్కడ నుంచి తీసుకెళ్తుంది. ఎక్కడ తీసుకెళ్తుంది అంటే అనేక ప్రాంతాలకు, ఇక్కడ నుంచి అనేక ప్రాంతాలకు కూడా తీసుకెళ్లేటటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ఇది మధ్య ఆసియా రిపబ్లిక్లకు సంబంధించినటువంటి సముద్ర వాణిజ్యానికి ఇది గేట్వే లాగా కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఈ రోజు కాదు, 1857లో కరాచీ పోర్టును నిర్వహించింది. అప్పటి నుంచి కూడా దీన్ని ఇక్కడ నుంచి చూస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఓవరాల్గా మనం చూస్తే ఆ మొత్తం పోర్టు టెర్మినల్స్ కూడా ఉన్నాయి. ఆ పోర్టుకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి టెర్మినల్స్ కూడా ఉన్నాయి. అప్రోచ్ ఛానల్స్ ఉన్నాయి. 75,000 టన్నుల డెడ్ వెయిట్ బరువు ఉన్నటువంటి ఓడలు సురక్షితంగా నావిగేషన్ చేసేటటువంటి వ్యవస్థ ఉంది. ఈరోజు ఆ కరాచీ గేట్వే టెర్మినల్ కావచ్చు, Karachi gateway terminal multipurpose private limited అని రకరకాలైనటువంటి వ్యాపారాలు, అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి సముద్ర వాణిజ్యం అంతా కూడా పాపం ఈ కరాచీ నుంచి కూడా జరుగుతున్న పరిస్థితి. సో ఇప్పుడు ఆ పోర్ట్ని చూస్తున్నాం మనం, ఎంత ఇప్పుడు ఆ పోర్టే ఇప్పుడు దాదాపుగా కూడా ధ్వంసం అయిపోయినటువంటి ఆ పరిస్థితి ఉంది. దీన్నే పోర్ట్ ఆఫ్ కరాచీ అని కూడా మనం అంటూ ఉంటాం. సో ఓవరాల్ గా చూస్తే మొత్తం కూడా కరాచీ పోర్ట్ అంతా కూడా ధ్వంసం అయిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాస్తవంగా చూస్తే ఈ కరాచీ పోర్టు ద్వారానే పాపం ఆ పాకిస్తాన్ అంతా కూడా భారీ ఎత్తున వ్యాపారాలు కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో విజువల్స్ లో చూస్తున్నాం, అందులో డాక్ యార్డ్ ఒక పక్క ఉంది. అంతేకాకుండా ఆ ప్రధాని షహబాజ్ షరీఫ్ పేరుతో ఒక మెడికల్ కి సంబంధించినటువంటి ఒక మెడికల్ సెంటర్ కూడా అక్కడ కనిపిస్తూ ఉంది. దీంతో పాటు ఆ కింద అంటే సముద్రానికి సంబంధించి ఇటువైపు కానీ మనం కానీ చూస్తే ఆ పూర్తి స్థాయిలో దానికి సంబంధించి ఏదైతే ఆ కరాచీకి సంబంధించినటువంటి ఆ పోర్ట్ ఏదైతే ఉందో పోర్టుకి సంబంధించినటువంటి అన్ని కూడా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది దీన్ని ఓవరాల్ గా మనం కానీ చూస్తే సముద్ర వాణిజ్యానికి ఇది ఒక గేట్వే లాగా ఇందాక నేను చెప్పినట్టు ఉన్నటువంటి పరిస్థితి మొత్తం కూడా. అంటే ఆ నౌకాశ్రయం ఏదైతే ఉందో, అంటే ఆ పోర్ట్ ఏదైతే ఉందో దాదాపు అది 20 మైళ్ళు వ్యాపించి ఉంది. ఈ 20 మైళ్ళలో నాకు తెలిసి ఇప్పటి వరకు మన వాళ్ళు 60 నుంచి 70% వరకు డెస్ట్రాయ్ చేసేసినటువంటి పరిస్థితి. మొత్తం 41 బెర్తులు ఉన్నాయి, 8 రేవులు ఉన్నాయి అందులో. సో 8 రేవులు ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఒక 3-4 రేవులు అయితే ఇప్పుడు లేచిపోయి ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఓవరాల్ గా అది కానీ చూస్తే మనం ఏదైతే దాని చరిత్ర కానీ చూస్తే భారీ ఎత్తున దానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. 1971లో ఒకసారి మనమే దాడి చేశాం. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ భారత్ దాడి చేసినటువంటి ఆ పరిస్థితి ఉంది. ఇంత పెద్ద ప్రాముఖ్యత ఉన్నటువంటి కరాచీ ఆ పోర్టు పాపం పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు అలాంటి ఆ సిచ్యువేషన్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ దక్షిణాసియాలోనే ఇది ఒక పెద్ద పాకిస్తాన్కి సంబంధించిన పాకిస్తాన్ దక్షిణాసియా పాకిస్తాన్ టెర్మినల్ కూడా ఇందులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా హచిసన్ పోర్ట్స్ పాకిస్తాన్ అనేది కూడా ఇక్కడ దీనికి హోల్డింగ్ అనుబంధ సంస్థలా కూడా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా కానీ మనం చూసుకున్నట్లయితే మొత్తం కూడా అంటే ఈ పోర్టు ద్వారా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాణిజ్యం అంతా కూడా భారీ ఎత్తున జరుగుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఈ కరాచీ అనేది అరేబియా మహాసముద్రంలో ఉత్తర తీరంలో ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇక్కడే మన భారత్కు సంబంధించినటువంటి డ్రోన్లతోటి భారీ ఎత్తున దాడులు జరిగాయి. అంతేకాకుండా ఐఎన్ఎస్ విక్రాంత్ ఒక్కసారిగా విరుచుకుపడినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీన్ని ప్రస్తుతానికి పాకిస్తాన్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఓడరేవులు అలాగే షిప్పింగ్ మంత్రిత్వ శాఖ ప్రస్తుతానికి చూస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. వార్షికంగా అంటే సంవత్సరానికి దాదాపు 65.25 మిలియన్ టన్నుల కార్గోకి సంబంధించినటువంటి వస్తువులను ఇది ఓవరాల్గా చేస్తూ ఉంటుంది, అంటే ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీంతో పాటు ఇక్కడ మొత్తం కూడా అంటే ఈ ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఇది ఉందో ఇదంతా కూడా అనేక రకాలైనటువంటి పోర్టువే టెర్మినల్స్ కూడా కలిగినటువంటి ఆ పరిస్థితి ఉంది. అంటే ఇది చాలా పెద్దదైనటువంటి కరాచీ నౌకాశ్రయం. పశ్చిమాన 5 కిలోమీటర్ల దూరంలో ఒక కొత్త ప్రైవేట్ టెర్మినల్ కూడా పాపం ఇటీవల తయారు చేశారు. సో అది కూడా ఇప్పుడు ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి. దీంతో పాటు కరాచీ ఫిషింగ్ హార్బర్ దాన్ని కూడా అప్గ్రేడ్ చేశారు. కోరంగి అనేటటువంటి ప్రాంతంలో 18 కిలోమీటర్లు వ్యాపించి ఉంటుంది. దాంట్లో ఆ మ్యాప్లో మనం కూడా చూడొచ్చు. అలాగే కరాచీ ట్రస్ట్ పోర్టుకి సంబంధించి 13.5 మీటర్ల లోతుకి ఆల్రెడీ దీన్ని తయారు చేశారు. 300 మీటర్ల పొడవు కలిగినటువంటి ఆ ఓడలను డాక్ చేసేందుకు ఇప్పుడు నా వీడియో ఉంది కదా, నా వీడియో కింద కనిపిస్తుంది, దాన్ని డాక్ యార్డ్ అంటాం. సో ఆ డాక్ యార్డ్ దగ్గర మొత్తం 300 మీటర్ల పొడవు ఉండేటటువంటి ఓడలను కూడా అక్కడ డాక్ చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే మొత్తం కూడా అంటే అక్కడ చూస్తూ ఉన్నాం మనం ఓవరాల్గా అదంతా కూడా ఈరోజు దాంట్లో 70% వరకు కూడా ధ్వంసమైంది అనేది ఇక్కడ మనకు తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ప్రయాణికులకు సంబంధించిన నౌకల బెర్తింగ్ను కూడా మెరుగుపరచడానికి దాదాపు 100 సంవత్సరాల పురాతనమైనటువంటి ఒక వ్యవస్థ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా ఈరోజు నాశనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం 500 ఎకరాల్లో పోర్టు కార్మికుల కోసం దాదాపు 13,000 ఇళ్లతోటే 500 ఎకరాల్లో పోర్టు టౌన్ అనేది నిర్మిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. నాకు తెలిసి బహుశా దాని మీద దాడి జరగలేదు, కేవలం అక్కడ ఉన్నటువంటి పోర్టునే లక్ష్యంగా చేసుకుని ప్రస్తుతానికి భారత్ దాడి చేసినటువంటి పరిస్థితి. కేవలం ఇక్కడి నుంచి భారీ ఎత్తున అంటే దాదాపు సంవత్సరానికి 1 బిలియన్ డాలర్లకు యుఎస్ డాలర్లకు సంబంధించి హచిసన్ పోర్ట్ హోల్డింగ్స్ అనేటటువంటి సంస్థ ప్రస్తుతానికి సంతకం చేసుకుని దానికి సంబంధించినటువంటి వ్యాపారం కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా చూస్తే పాకిస్తాన్కి సంబంధించి ఇది ఒక ఆర్థికంగా కూడా చావు దెబ్బ కొట్టింది భారత్ అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే కరాచీకి సంబంధించినటువంటి ఆ పోర్ట్ అది, మరి అంత పెద్ద పోర్టుని ఈరోజు టార్గెట్ చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆ కరాచీ పోర్టుకి సంబంధించినటువంటి ఆదాయం కూడా దాదాపుగా తగ్గిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది భారీ దెబ్బ అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంత పెద్దది దెబ్బతిన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్థిక కార్యకలాపాలకు కూడా భారీ ఎత్తున దెబ్బ తగిలినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికి కరాచీకి సంబంధించినటువంటి పోర్టు అతిపెద్ద ఆ పోర్టుని ప్రస్తుతానికి అద్దెకి ఇవ్వాలని చెప్పేసి కూడా గతంలో చేశారు. ఎందుకంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితికి రోజు రోజుకి దిగజారిపోతూ ఉండడం, అంతేకాకుండా ఐఎంఎఫ్ నుంచి కూడా సరైనటువంటి స్థాయిలో ఆర్థిక వనరులు రానటువంటి నేపథ్యంలో ఏడీ పోర్ట్ గ్రూప్ అనేటటువంటి దాంతో ఈ కరాచీ పోర్ట్ ట్రస్ట్ ఒప్పందం కూడా చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈ ఒప్పందం విలువ దాదాపు $220 మిలియన్ ఉన్నట్టు తెలుస్తుంది. అంటే దీనివల్ల పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్థిక కష్టాలు కొంత తీరుతాయని చెప్పేసి వాళ్ళు భావించారు. అయితే ఆ ఒప్పందం కూడా ఇంకా జరిగినట్లేదు. 60-50 సంవత్సరాల పాటు ఆ పోర్ట్ని అప్పగిస్తామని చెప్పేసి చెప్పారు. అయినా కానీ అది జరిగినట్టు లేదు. అయినప్పటికీ కూడా ఇప్పుడు భారత్ దాడులతోటి ఒక్కసారిగా కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి కరాచీ పోర్ట్ అంతా కూడా ఇబ్బందుల్లోకి గురైనటువంటి పరిస్థితి, మొత్తం కూడా ధ్వంసం అయిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఓవరాల్గా చూస్తే భారత్ దాడులతోటి ఒక్కసారిగా పాకిస్తాన్ చిగురుటాకులా వణికిపోతోంది. ఓవరాల్గా చూసుకుంటే మనం పాకిస్తాన్ మీద భారత్ చేసినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వీటితోటి పాకిస్తాన్ ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. మరోపక్క అసీం మునీర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏదో అరెస్ట్ చేశారని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నారు. మరి ఆయన ఎప్పుడు అరెస్ట్ చేశారు ఏంటి అనేది ఇంకా కూడా సమాచారం రానటువంటి పరిస్థితి. అంటే అరెస్ట్ చేశారు అంటే నాకు తెలిసి భారత్కి సంబంధించినటువంటి ఎవరన్నా దళాలు వెళ్ళి ఆయన పట్టుకొచ్చాయో లేదో తెలియదు, కానీ ఓవరాల్గా అయితే ప్రస్తుతానికి ఆయన అరెస్ట్లో ఉన్నాడు అని చెప్పేసి కూడా కొంతమంది చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా కానీ మనం చూసుకుంటే ప్రస్తుతానికి అక్కడ చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. వాళ్ళు ఇందాక మీరు చెప్పినట్టు సాయిరామ్ ఏదంటే ఏనుగు చెత్త తన నెత్తి తానే వేసుకుంటుందంట, ఆ విధంగా ఈరోజు పాకిస్తాన్ వేసుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కనీసం అరే మన పరిస్థితి యా యా.
రైట్ రాజు, ఒక విషయం, ఒక 1 మినిట్, 1 మినిట్. నిజంగా చెప్పాలంటే కరాచీ పోర్ట్లో భారీ పేలుల తర్వాత కూడా మరోసారి కూడా పాకిస్తాన్ పై బలూచిస్తాన్ ఆర్మీ దాడి చేసిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద కూడా క్వెటా నగరంపై బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాడులు చేస్తుంది.